విజయ్ గారు సెలబ్రిటీ న్యూట్రిషనిస్ట్ కాబట్టి ఈరోజు ఇక్కడ అల్లు అర్జున్ తినే ఫుడ్ అండ్ మహేష్ బాబు గారు తినే ఫుడ్ రెండు తీసుకొచ్చారనమాట. వాళ్ళు ఎలా ఫాలో అవుతున్నారో ఆ డైట్ని ఈరోజు మనం ఇక్కడ తింటా కన్వర్సేషన్ స్టార్ట్ చేద్దాం. ఇంకా yeah, ఇది ఇది అల్లు అర్జున్ గారిదా, అది మహేష్ బాబు గారిదా?
Yeah! Yeah! We can un unbox అండి. యాహ్! యాహ్! <laughs> లేదండి. ఒకటి వెజ్, ఒకటి నాన్ వెజ్.
అదే వెజ్, ఇది వెజ్జా,
ఆహ్, that is non veg అండి. Yeah!
ఇది నాన్ వెజ్, ఇది అల్లు అర్జున్ గారిది అయితే.
Yeah! <laughs> Yeah!
సో మీరు కూడా తీసుకోండి అయితే.
Yeah! Like I will just unbox అండి. You can just it
నేను మీరు తీసుకొస్తారనుకుని ఏం తినకుండా వచ్చేసాను అందుకే.
Yeah! Yeah! You can like start with ఆహ్, like any juices అండి. Like we do send with ఆహ్, start with juices. మీకు జ్యూస్ కూడా ఉన్నట్టుంది అందులో కూడా.
అంటే ఇప్పుడు ఫస్ట్ జ్యూస్తో స్టార్ట్ చేయాలి.
అంటే లైక్ జ్యూస్ కూడా ఇస్తాం. అంటే లైక్ చాలామంది వైటమిన్స్, మినరల్సే ఆహ్, లో ఓన్లీ వైటమిన్స్‌కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు.
ఓకే
మినరల్స్‌కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వరు. సో, మినరల్స్‌తో ఉండడానికి అండ్ మన బాడీలో ఉన్న వాత, పిత్త, కఫ మీద డెప్ బేస్ చేసి కూడా ఫుడ్‌ని ఆహ్, meal prep చేస్తా ఉన్నాం.
okay oh yes
So, we don't use plastic అండి. కంప్లీట్ it's a ఎందుకంటే ఒక హెల్తీ ఫుడ్‌ని ప్లాస్టిక్ బాక్స్‌లో తింటే again unhealthy.
okay
So, ఆహ్, lot of మేల్‌కి ఆహ్, లైక్ మ్యాన్ బూబ్స్ గాని, హెయిర్ ఫాల్ గాని, వుమెన్‌కి ఈస్ట్రోజన్ లెవెల్స్ ఆహ్, తగ్గి ఆహ్, మన మేల్ హార్మోన్స్ ఎక్కువ యాక్టివేట్ అవుతా ఉంటాయి కదా! వా వాళ్ళకి మెయిన్ రీజన్ ఏంటంటే మనం వాడే డియోడరెంట్స్ ప్లాస్టిక్ అనమాట.
ఓ
సో, ఈ plastic free ఆహ్, మీ we will use as a packing అన్నట్టు.
సో ఇది ఇది లంచా అండి, ఇది dinner.
ఇది లంచ్ అండి. Yes. Exactly. Yeah! Yeah!
Okay, ఇది snack.
ఇది స్నాక్ అండి. Like mid snack. Yeah!
ఇప్పుడు మీరు ఏ స్టార్ట్ చేస్తున్నారు?
లైక్ స్టార్ట్ విత్ మీరు అన్బాక్స్ విత్ లంచ్ అండి. లైక్ మీరు లంచ్ చేయలేదు కాబట్టి let me help you అండి ఒకసారి.
okay, సో ఇలా ఉంటుందన్నమాట మన అల్లు అర్జున్ గారు తినే ఫుడ్, మహేష్ బాబు గారు తినే ఫుడ్. ఇదే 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 వాళ్ళు డై డైలీ ఫాలో అవుతారు కాబట్టి అంత ఫిట్గా, అంత ఎనర్జెటిక్గా, స్క్రీన్ మీద అంత అందంగా, అంతే కదా. ఇంకేమైనా యాడ్ చేయాలా?
లైక్ అదేనండి. లైక్ అలాగేం కాదండి. like ఎప్పుడైతే మనం కార్బోహైడ్రేట్స్ తినేటప్పుడు ఎలాగైతే వాటర్ మన బాడీలో స్టోర్ అవుతదో, అలాగే మన బాడీలో ఎక్కువ ప్రోటీన్ తీసుకుంటే కూడా మన వాటర్ వాటర్ అనేది డ్రైన్ అవుట్ అయిపోద్దన్నమాట.
I can add any. ఓకే
సో, ఇలాగ కాంబినేషన్‌లో తీసుకుంటే ఏమవుద్దంటే ఎక్సెస్ వాటర్ మన బాడీలో స్టోర్ అవుద్ది.
ఓకే ఇప్పుడు చాలామంది చేస్తారండి డైట్, అంటే లో కార్బ్ డైట్ అని, హై కార్బ్ డైట్ అని, హై ఫ్యాట్ అని చెప్పేసి, హై ప్రోటీన్ అని చెప్పేసి, అదెలా అసలుకి?
యాహ్! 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 అవును. ఎగ్జాక్ట్‌లీ. అవును. అవును. అంటే లైక్ నేను దాని యొక్క కాన్సెప్ట్ నేను చెప్పాను కదండీ. మన బాడీలో ఒక గ్రామ్ ఆఫ్ కార్బోహైడ్రేట్ తింటే three point seven grams of water ఉండిపోతుంది.
ఓకే
సో, కీటో డైట్‌లో ఏంటి? దాని యొక్క మ్యాక్రో డిస్ట్రిబ్యూషన్ ఎలా ఉంటదంటే eighty six percent fat, fourteen grams of ప్రోటీనే ఉంటది.
ఓకే
దానివల్ల ఏమవుద్ది? అక్కడ కార్బోహైడ్రేట్స్‌కి ప్లేస్ లేదు. సో, వాటర్ అనేది రిటైన్ అవ్వదు. ఈ యొక్క ప్రోటీన్ వల్ల ఉన్న వాటర్ ఫ్లష్ ఔట్ అయిపోతుంది. దానివల్ల మీరు కోల్పోయేది, తగ్గేది వాటర్ వెయిటే గానీ ఒరిజినల్ ఫ్యాట్ వెయిట్ తగ్గదు.
ఓకే.
సో అగైన్ ఈ యొక్క కీటోసిస్లో వాటికి వెళ్ళడానికి it will take lot of time అండి. It will take lot of time.
Okay.
So I recommend always to go for a well balanced food. ఎందుకంటే మనకి let me open my box also అండి.
Yeah yeah yeah
So I bought my veg box అనమాట.
Mahesh Babu గారు ఎక్కువ వెజ్ తింటారా నాన్ వెజ్ తింటారా డైట్ ఫాలో అయ్యేటప్పుడు?
లేదండి, యాక్చువల్గా he all he already will be in a good shape. చాలా బాగా ట్రైన్ చేస్తారు వారు. So the only thing what నేను హెల్ప్ చేసేది ఏంటంటే ఆయన యొక్క మ్యాక్రోస్ని మీట్ అవ్వడమే నా యొక్క మెయిన్ టాస్క్ అనమాట. So he is already has a lot of knowledge. So this is how my veg. So ఇందులో ఏంటంటే మన యొక్క ఇన్సులిన్ స్పైక్ అవుతుంది. ఎప్పుడైతే మన ఇన్సులిన్ స్పైక్ అవుతుంది అంటే మన ఫ్యాట్ బర్నింగ్ స్విచ్ ఆఫ్ అయిపోతున్నట్టు అర్థం.
ఓకే.
సో ఎప్పుడైనా సరే మనం స్టార్ట్ చేసేటప్పుడు start with some veggies. So ఫైబర్తో తింటే ఏమవుతుందంటే
చూడండి, మనకు తెలియక అదిగో చికెన్ ఉంది కదా అని చెప్పి లాగిచ్చేస్తున్నాం. Sorry. Yeah, can I start with veggies?
starting స్టార్టింగే start yeah start with veggies. So that ఏమవుతుందంటే ఆ ఫైబర్ వల్ల మన ఇన్సులిన్ అనేది స్పైక్ అవుతుంది.
ఓకే. అంటే ఏ ఫుడ్ తినేటప్పుడైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వెళ్తాం కదా, ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళినప్పుడు అందరం ఇడ్లీ, దోశ, పూరి, బోండా అన్నీ తినేసి లాస్ట్లో సలాడ్స్కి వెళ్తాం.
ఇన్సులిన్ ఏ ఫుడ్ అవును, బ్రేక్ఫాస్ట్ తినేటప్పుడు సలాడ్స్కి వెళ్తాం. యా, నేను యాక్చువల్గా I always carry cow ghee with me అండి. ఎక్కడికి వెళ్ళినా కానీ కౌగి కానీ నట్స్ కానీ, నట్స్ మనం క్యారీ చేయొచ్చు ఈజీగా. సో సోక్ చేసిన నట్స్ స్టార్ట్ చేసి పైన హోటల్ రూమ్లోనే మనం స్టార్ట్ చేసి ఒక స్పూన్ ఆఫ్ కౌగి కానీ Extra virgin olive oil కానీ లేకపోతే కోకోనట్ ఆయిల్ కానీ ఒక స్పూన్ తీసుకుంటే ఏమవుతుందంటే మన బాడీ ఇన్సులిన్ స్పైక్ అవ్వదు స్పైక్ అవ్వదు మన బాడీ మొత్తం లూబ్రికేట్ కూడా అవుతుంది.
Okay.
సో తర్వాత మనం ఏదన్నా ఒక ఫైబర్ ఫుడ్ ఫైబర్ ఫుడ్ తింటే కూడా మన ఇన్సులిన్ స్పైక్ అవ్వదు. సో స్టార్టింగ్ స్టార్టింగే రైస్ తింటూ, రైస్ తిని ప్రోటీన్ తినడం వేరు, ఫైబర్ తిని ప్రోటీన్ తినడం వేరు.
ఓకే.
సో మనం ఎప్పుడు ఫస్ట్ టూ స్పూన్స్ ఫైబర్ తిని తర్వాత ప్రోటీన్ తిని Then ఫైనల్గా రైస్కి వెళ్తే కూడా మన ఇన్సులిన్ స్పైక్ అవుతుంది.
ఓకే.
That will help for all diabetic people also.
ఓ మంచిది అలా.
చాలా మంచిది, మన ఇన్సులిన్ స్పైక్ అవుతుంది. So it works like a M C B అనమాట. ఎప్పుడైతే మన స్ట్రెస్ లెవెల్స్ ఆన్ అయిందో ఫ్యాట్ బర్నింగ్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది.
ఓకే.
ఎప్పుడైతే మన ఇన్సులిన్ ఆన్ అయిందో ఫ్యాట్ బర్నింగ్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది.
ఓకే.
సో ఎప్పుడు ఈ ఇన్సులిన్ని అండ్ స్ట్రెస్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేయడమే న్యూట్రిషన్ అండి.
Okay.
That depends upon mindset also.
So first Mahesh Babu గారిని కలిసినప్పుడు అంటే ఆయన చెప్పారా నాకు ఇలాంటి ఫుడ్ కావాలి, లేదు లేకపోతే మీరు సజెస్ట్ చేశారు ఇలాంటివి తింటే మీకు బాగుంటుంది? ఆయనకి ఏదో సర్జరీ అయిన టైంలో ఎక్కువ మీరే సజెస్ట్ చేశారు కదా.
Mo mostly we will talk yeah అంటే రెస్ట్ టైంలో వెయిట్ పుట్ ఆన్ అవ్వకూడదు. కొన్ని ఫుడ్స్ ఉంటాయి మన బాడీ ఇన్ఫ్లమేట్ అవ్వకూడదు అని చెప్తాను కదా. బయట ఫుడ్ ఎప్పుడు తింటే అప్పుడు ఇన్ఫ్లమేట్ అవుద్ది. మనకి ఏదన్నా అనారోగ్యంతో బాధపడినా లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ అయ్యి దెబ్బ తగిలినా ఇన్ఫ్లమేషన్ అయ్యే ఫుడ్ తింటే, జంక్ ఫుడ్ తింటే ఆ యొక్క హీలింగ్ ప్రాసెస్ కూడా లేట్ అవుద్ది.
సో this is ఇందులో మొత్తం కంప్లీట్ ఆల్కలైన్ ఫుడ్డే. The most alkaline substance ఏంటి అంటే మన యొక్క సలైవానే. అందుకనే మన దేవుడు మన నోట్లోనే ఆ సలైవా పెట్టింది.
ఓకే, ఆస్వాదించాలి.
సో మన డైజెషన్ మన చూ చేయాలి, బాగా చూ చేస్తే seventy percent of the digestion మన నోట్లోనే అయిపోవాలి. సో that మన యొక్క గట్కి వర్క్ తగ్గిస్తాం, లోడ్ తగ్గిస్తాం. మనం గాబరా గాబరాగా ఫాస్ట్ ఫాస్ట్గా తింటే ఏమవుద్ది, లోడ్ ఎక్కువ పెరిగిపోద్ది. సో అక్కడ గట్ ఇష్యూస్ అనేది వస్తాయి.
ఎక్కువ ఫోన్లు మాట్లాడుతూ తింటాం, టీవీ చూస్తూ తింటాం.
మైండ్ఫుల్ ఈటింగ్, అవును, లేకపోతే యా అంటే టీవీ చూస్తూ తినడం.
మైండ్ఫుల్ ఈటింగ్ లేకపోతే వేస్ట్ తిని కూడా. ఓ.